హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పాలకాయలు చేసుకుందాం. ఇదిగోండి, బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం షుగర్ పౌడర్, అంటే షుగర్ని పౌడర్ చేసేసి మనం వేసేసుకోవాలి. ఇందులో ఇలాచీ కూడా నేను వేసుకున్నాను. ఓకే, మనకి స్వీట్కి తగినట్టు చూసుకోండి, చూసుకొని వేసుకోండి. ఓకే, ఇందులో కొబ్బరి, ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, ఇందులో మనం నెయ్యి నెయ్యి వేసుకుందాం. ఓకే, నెక్స్ట్ నెయ్యి తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, లైట్గా పాలకాయలండి ఇవి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండంతా కలిసాక కొంచెం కొంచెంగా పాలు, పచ్చి పాలు వేసుకొని మనం ముద్దలా చేసేసుకోవాలి పాలకాయలకి. కొంచెం కొంచెం వేసుకోండి పాలు. ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మనం పాలకాయలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం నువ్వులేసి వాటిని ఇలాగా మనం దీంట్లో పొర్లించాలి. ఇలాగ అన్ని పాలకాయలు మన సైజు మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఆరిపోకుండా చూసుకోండి, తడి ఆరకుండా మనం ఈ లోపల మనం స్టవ్ మీద బాణలు పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక్కొక్కటిగా మనం రెండేసిగా ఫ్రై చేసుకుంటే చూద్దాం ఎలా వస్తాయో. మనం స్టవ్ మీద బాణలు వేసి ఆయిల్ వేసుకున్నాను నేను. చూద్దాం ఒక్కొక్కటిగా వేసి ఎలా వస్తాయో. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము వేసుకోవాలి. ఆయిల్ కాగింది కదా, జస్ట్ దూరంగా ఉండండి, ఎందుకైనా మంచిది, పేలొచ్చు కదా, అందుకే నేను దూరంగా ఉండి వేస్తున్నాను. మీరు కూడా అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంత అవి కాస్త వేగాక మనం చూద్దాం. ఇలాగ కొంచెం ఫ్రై అవుతుంటే మనం రొటీన్ చేసుకుంటుండాలి. అలాగా కొంచెం అలా రొటీన్ చేస్తే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీటిని పాలకాయలు అంటారు. కొంచెం ఫ్రై అవని గోల్డ్ కలర్లో వచ్చాక మనము దీన్ని తీసేయచ్చు. నేను సిమ్లో పెట్టే ఫ్రై చేస్తున్నాను. హై పెడితే పైన మాడిపోయి లోపల ఇంకా వేగదు కదా, అందుకని కొంచెం మరీ సిమ్ కాదు మరీ హై కాదు, జస్ట్ మీడియంలో పెట్టుకున్నాను. చూడండి, గోల్డ్ కలర్లో వస్తున్నాయండి ఇవి మనకి. చూడండి, ఇంకా ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. జస్ట్ అలాగ మనం రొటేట్ చేస్తుండాలి. ఓకే, నేను ఒకటి శాంపిల్కి చిన్నది ఒకటి వేసి చూసాను ఫస్ట్. ఇంకోండి, సౌండ్ వినిపిస్తుందా మీకు? భలేగా ఉంది కదా, అలా వస్తాయి కూడా. ఇవి మనకి ఫ్రై అయిపోయాయండి. మనం ఫ్రై అయిపోయినవి తీసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, మన పాలకాయలు తయారయ్యాయి. ఇంకొక వాయి కూడా మనం వేసేసుకుందాం, ఇంకా ఉన్నాయి కదా. సిమ్ పెట్టుకోండి. సిమ్ పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం మళ్ళీ ఎన్ని ఉంటాయని వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి భలే ఉన్నాయి కదా, బాగుంటాయి. చాలా సింపుల్ కదా, చాలా సింపుల్, మనం చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పాలకాయలు. చిన్ని కృష్ణుడు తిన్నారు కదా, ఇప్పుడు మనం తింటాం. మన పిల్లలు కూడా చిన్ని కృష్ణులాగే కదా. పిల్లలే కాదండి, మనం కూడా తింటాం. పిల్లల పేరెందుకు, మనం కూడా తింటాం కదా. చిన్న పిల్లలైన ఏం లేదు. జస్ట్ చాలా జస్ట్ చాలా కొంచెం చేశాను ఫ్రెండ్స్, ఎక్కువ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి ఆయిల్ అంతా నువ్వులు అయిపోయాయి కదా, దీన్ని మనం బాగా చల్లారాక ఒక స్ట్రైనర్లో వేసి మనం వడపోసేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా స్ట్రైన్ చేసేస్తే ఆ నువ్వులన్నీ పైకి వచ్చి మళ్ళీ మనకు ఆయిల్ చక్కగా స్వచ్ఛంగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఆయిల్ అంతా పాడైపోయిందని అనుకోవడానికి ఏమీ లేదు. మన చేతిలో పని, మనం ఏదైనా చేసుకోవచ్చు. మనం తెలివిని ఉపయోగిస్తే అన్నీ సాధ్యమే, సాధ్యం కాంది ఏమీ లేదు. ఓకే, ఇవి ఫ్రై అయ్యాక మనం ఇంకా తీసేద్దాం. మన పాలకాయలు రెడీ అయ్యాయి. ఇది చాలా సింపుల్ వంట కదా, చూసారు కదా, ఏమీ లేదు. బియ్యం పిండి, షుగర్ పౌడర్, ఇలాచీ పౌడర్, నెయ్యి, పాలు, కొబ్బరి ఆప్షనల్ మాత్రమే, మనం వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇంక ఇందులో మనం వాము కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే డైజెషన్ అవుతుంది చక్కగా. కొంతమందికి నచ్చదు, మానేయచ్చు, అది స్కిప్ చేయొచ్చు మనం. ఇంకా ఫ్రెండ్స్ ఇగోండి, మనకి ఇంకా అవుతున్నాయి ఇవి. కొంచెం సిమ్లో అలా పెట్టాను, ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ చేస్తాను, మళ్ళీ సిమ్ పెడతాను. అలా వేగుతుంటే లోపలికి కూడా బాగా వేగుతుంది కదా, అందుకని బాగా చల్లారాక మనం విప్పి చూస్తే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఒకటి చూస్తాను. వేడిగానే ఉన్నాయి ఇవి, ఇంకాను ఇంకా చల్లబడలేదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, అయిపోయి కూడాను. ఇవన్నీ తీసేద్దాం. ఇలాచీ వేస్తే బాగుంటుంది, ఇలాచీ మాత్రం వేయండి, స్కిప్ చేయొద్దు. చలివిడి ఎలా ఉంటుంది అలాగే. మన పాలకాయలు రెడీ. ఇంకోండి, నేను విరిపి చూశాను, చూసారు ఎలా ఉందో, చాలా గట్టిగా క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా నేను ఇది పొడిపిండితో చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం తడిపిండితో చేసుకుంటే ఇంకా సూపర్గా వస్తాయి. చూడండి, విరిపాను ఒకటి నేను. చూడండి లోపల కూడా బాగా ఫ్రై అయింది, ఇది బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Sunitha, All rounder channel from Visakhapatnam, from Srikakulam. అప్పుడు విశాఖపట్నం, ఇప్పుడు శ్రీకాకుళం. సారీ ఫ్రెండ్స్, నాకు అలవాటు అయిపోయింది విశాఖపట్నం అంటాం. I'm really sorry. Okay, bye.